మా అమ్మ పచ్చి రొయ్యలు, బీరకాయ కర్రీ చేస్తది. అబ్బో! ఎంత బావుండేదంటే దాన్ని వర్ణించడానికి నా దగ్గర మాటలు కూడా లేవు. రొయ్యలన్నీ నాకు మా అన్నకి వేసి ఆ గుజ్జు వేసుకొని తినేవాళ్ళు మా అమ్మ, మా నాన్న. ఎప్పుడు రొయ్యలు తెచ్చినా పులుసులు, ఏపుళ్ళు అంటావు గానీ ఎప్పుడన్నా అలా చేసావా నీ మొహానికి అన్నారు మా వారు. ఈ అమ్మ కూచిలను మార్చలేమండి. ఏ బిడ్డలకైనా అమ్మ చేసే వంట అమృతం లాగే ఉంటది. ఇప్పుడు నాకు మా అమ్మ చేసే వంట నచ్చుతది. మీ అమ్మ చేసే వంట నచ్చదంటే బావుంటదా చెప్పండి? వన్స్ అమ్మ చెయ్యి వదిలేసి ఆలి చెయ్యి పట్టుకున్న తర్వాత కొంచెం అటు ఇటుగా ఉన్నా అడ్జస్ట్ అయిపోవడమే. అమృతం లాగా లేదు, ఆవకాయ బద్దలాగా లేదంటే మనం ఏం చేస్తాం? ఇవన్నీ అనాలనుకున్నాను గానీ అనలేక వాళ్ళ అమ్మకే ఫోన్ చేసి, అత్తయ్య నువ్వు బీరకాయ పచ్చి రొయ్యలు వండుతావంటగా కొంచెం ప్రాసెస్ చెప్పవా అని అడిగాను. ఏం లేదమ్మా, కాస్త నూనె వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకొని అందులో వాటర్ ఇనికిపోయిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, బీరకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. ఇంక నీళ్ళేం పోయబాకమ్మా, బీరకాయలో ఉన్న నీళ్ళే సరిపోతాయి. కూర దగ్గరికి పడిన తర్వాత అందులో కొంచెం కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసి ఓసారి కలుపుకుంటే బీరకాయ పచ్చి రొయ్యల కూర రెడీ అని చెప్పింది. అలాగే చేశాను. ఇది తిని మా వారు ఎంతైనా మా అమ్మ చేసినట్లేదే అన్నారు. వెళ్ళవయ్యా వెళ్ళు అని చెప్పాను. మీరు మాత్రం వెళ్ళిపోకుండా ఓ చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.